పూజాం చ కరిష్యే.
జనకల గోత్రోద్భవస్య నాగరాజనామ దేశ్య ధర్మపత్ని దేశ్య దహ కుటుంబానాం పైవాల గోత్రోద్భవస్య నాగ
కలశం పైన గణపతి మాత్రమే ఉండాలండి, పళ్ళు కానీ ఏమీ పూజా కార్యక్రమం మొదలవుతుంది. అందరూ కూడా కాముగా ఉండండి,
మంగళాశాసనపరే మహాచార్య బోధనైః సర్వైశ్చ పూర్వైరాచార్యై తత్పురాయాస్తు మంగళం.
మధ్య మధ్యలో పర్యావరణం అందరూ కూడా ఒకటేలాగా ఉండాలి కాబట్టి ఎవరు కూడా మాట్లాడకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని చేసుకోవాలి.
ఓం శ్రీ రమాసహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యో నమః.
అందరూ కూడా నమస్కారం చేసుకుని దీపారాధన వెలిగించండి.
నీరాజనం దర్శయామి. నీరాజనానంతర ఆచమనీయం సమర్పయామి.
గోవింద. అందరూ కూడా హారతి తీసుకుని నమస్కారం చేసుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
అర్థ రూపేణ మమ ఇహ పర జన్మని సకల దుర్దోష పరిహార రూపేణ మమ స్వగృహే వ్యాపారస్థలే వ్యవసాయస్థలే మహాలక్ష్మి ధాన్య
మహాగణాధిపతయే నమః. ఓం గణన శ్రీరామ విప్రియవదో
మీ తాళం ఉండలేదు ఒకసారి. నిత్యం ప్రజామి శరణం హరే.
లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం. సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే.
ఏమన్నా బండితాళం తీసుకోండి. ఆ బండితాళం తీసుకోండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. శ్రీ లభ్య నమః. ఓం శ్రీ సీతారామాభ్య నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః.
హస్తం ప్రక్షాళ్య.
హస్తం ప్రక్షాళ్య ఆచమనం చేయండి. ఫస్ట్ హస్తం ప్రక్షాళ్య అన్నప్పుడు చేయి కడుక్కోవాలండి.
ఆడవాళ్ళు
మూడు సార్లు లోపలికి తీర్థం లాగా తీసుకున్న తర్వాత నాలుగోసారి చేయి కడుక్కోవాలండి.
ఆడవాళ్ళు మగవాళ్ళకి ఇచ్చిన తర్వాత మగవాళ్ళు ఆడ ఆడవాళ్ళు పోండమ్మా.
ఏకదా బ్రహ్మణ వరది ఏకదేవేన ఆయుష్యేదం దదాతి అఘోరే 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 సర్వే సర్వసర్వే నారాయణ స్వామి ఆనంద కర్పూరాదనం దర్శయామి. నీరాజనానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒక నీళ్లు కొట్టు పైకి లేపి అందరూ కూడా ఆరు పట్టుకోండి.
పట్టుకోండమ్మా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద. హర నమ పార్వతీపదే హర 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 మహాదేవ హర. శ్రీరామ.
మనవడు గోకుల్ సాయి గారు, సమ్మినేని గోకుల్ సాయి గారు పుట్టినరోజు సందర్భంగా శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వారికి ప్రసాదం కింద, అన్నప్రసాదం కింద ఈ యొక్క అన్నదానం అనేది చేయడం పూర్తిగా ఖర్చు ఆయనది. కాబట్టి శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వారి కృప ఎల్లప్పుడూ కూడా ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు.
మగవాళ్ళు అక్షంతలు పట్టుకోండి, ఆడవాళ్ళు చేయి పట్టుకోండి అమ్మా. విడిగా కూర్చున్న ఆడవాళ్ళు మీరు పట్టుకోండి అమ్మా అక్షంతలు. ఇక్కడ ముందుగా మనం గణపతి పూజ ప్రారంభిస్తాం కాబట్టి గణపతే గణపతే నమ ప్రమదపదే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాయమి ధ్యానం సమర్పయామి ఆవాహయామి పరికల్పయామి.
ముందు వైపున ఒక మగవాళ్ళు వేసుకోండి. ముందు వైపున ఒక మగవాళ్ళు.